హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్యాంటుకైనా ప్లాజోకైనా సరే ఇలాగా పాకెట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని కొంచెం స్కిప్ చేసినా కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. అయితే రెడీమేడ్లో అయితే 12 ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. మనం కుట్టుకున్నాం అనుకోండి లోపల దాకా కుట్టుకోవచ్చు, ఏమీ కూడా బయటకు రాకుండా ఉంటాయన్నమాట లోపల. సో ఇప్పుడైతే నేను 4 ఫోల్డింగ్ చేసేసుకున్నానండి. నార్మల్గా మీరు ప్యాంట్ ఎలాగైతే కట్ చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్, ఏమీ మార్పు లేదు. నాకు 41 ఇంచెస్ హైట్ అయితే రావాలి. అయితే కింద పట్టి అతకడానికి పైన ఎలాస్టిక్కి ఖర్చు కావాలి కదా, మొత్తానికి నేను 45 అయితే తీసేసుకున్నాను. 45 హైట్ అయితే తీసేసుకున్నాను. అర్థమైంది కదా, నాకు 41 రావాలి, 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. పైన నేను ఎలాస్టిక్ వేయాలి, కింద మన పట్టీ కోసం అయితే ఫోల్డ్ చేయాలి. అందుకోసం నేను 4 ఫోల్డింగ్ చేసేసుకుని, నాకైతే ఫోల్డింగ్స్ అన్నీ నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. 45 తీసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేస్తున్నాను. అయితే మనకి హైట్లో మూడో భాగానికి మనమైతే కిస్తా హైట్ తీసుకుంటామన్నమాట. లేదు మన దగ్గర ఆల్రెడీ బాగా కుదిరిన ప్యాంట్ ఉంది అనుకుంటే దాని మీద పెట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మూడో భాగాన్ని తీసుకుంటాం మామూలుగా అయితే, హైట్లో మూడో భాగాన్ని మనము కిస్తా కింద తీసుకుంటాం అనమాట. 36 హైట్ అనుకోండి, దాంట్లో 12 ఇంచులు అలా తీసుకుంటాము. సో దాన్ని బట్టి ఉంటుంది, మ్యాక్సిమం 16 ఇంచుల వరకు అయితే ఉంటుందండి కిస్తా హైట్. కిస్తా హైట్ అంటే నేను పట్టుకున్నాను చూసారా, అదనమాట ఇది. సో నాకైతే ఇంతవరకే వచ్చింది. ఇది వచ్చేసి 16 ఇంచులు ఉంది, 41 కదా 16 ఇంచులు. అయితే మీ దగ్గర ఆది ప్యాంట్ ఉంటే ఇంకా ఈజీ అండి, ప్రాబ్లం ఏం లేదు. దీనికోసం మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక లైట్గా మనకి ఇలాగా షేప్ ఇవ్వాలన్నమాట, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ నుంచి మనం ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా చూడండి, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ అయిన తర్వాత పాకెట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పాకెట్ కోసం మీరు ఏం చేస్తారంటే మినిమం 100 రూపీస్ ఛార్జ్ చేయాలండి మనకి బాటమ్ స్టిచ్చింగ్కి. యాక్చువల్గా అయితే 80, 90 అలా తీసుకుంటారేమో ఏరియాని బట్టి. సో మీ ఏరియాలో ఎంత ఉందో దానికి ఎక్స్ట్రా ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఎక్స్ట్రా తీసుకోండి. కొంచెం టైం పడుతుంది కానీ నేను ఈజీగా చూపిస్తాను మీకు, నా స్టైల్లో చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మామూలుగా మనం ప్యాంట్ ఎలా మార్కింగ్ వేస్తాం అదే మెథడ్, ఇంకేమీ లేదు. అయితే మనం పక్కన పాకెట్ వేసుకోవాలంటే ఫోల్డింగ్ వైపు కూడా కట్ చేయాలన్నమాట. అంటే మనకి సగానికి కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ రెండు కాళ్ళని సపరేట్గా చేసేస్తున్నాను, ఫ్రంట్ ఒకటేమో లెఫ్ట్ అన్నట్టుమాట. ఎటు ఏది వెళ్ళినా ప్రాబ్లం లేదు, మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఒకటి తీసేసుకుంటాను అనమాట. వీళ్ళకి రైట్ సైడ్ మాత్రమే పాకెట్ కావాలి అన్నారు, లెఫ్ట్ సైడ్ అవసరం లేదంట. అయితే ఒక దానికి పాకెట్ వేసుకుంటే సరిపోతుంది. అలా పాకెట్ వేసుకోవాలంటే ఈ కాళ్ళ దగ్గర, అంటే మనకి రైట్ సైడ్ వరకు, రైట్ సైడ్ హ్యాండ్ దగ్గర ఉంటుంది కదా, యాక్చువల్గా అయితే ప్యాంట్కి అయితే ఫోల్డింగ్ ఉంటుంది. ఇది మనం పాకెట్ వేయాలి కాబట్టి ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేయాలంటే కటింగ్ చేయాలన్నమాట ఇలాగా. సో ఒకటి కట్ చేసి ఇంకొక కాలు కట్ చేయకపోతే బాగోదు కదా, రెండు కాళ్ళు కట్ చేసి మళ్ళీ కుట్టాలి.
ప్లాజో టైపు ఇలా నీట్గా కట్ చేయాలి. ఖచ్చితంగా కట్ చేస్తేనే మనకి పాకెట్ వస్తుందండి, లేకపోతే రాదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది అయిపోయింది. నేనైతే ఫ్రంట్ పార్ట్ తీసేసుకుని కిస్తా దగ్గర జాయిన్ చేసుకుని వచ్చేస్తాను. ఓకేనా? ఇక్కడ ఉంది కదా, ఇది జాయిన్ చేసుకుని మీ దగ్గరకు వచ్చేస్తాను. కిస్తా దగ్గర జాయిన్ చేసుకొచ్చేస్తాను. చూసారా, ఇలా జాయిన్ చేసుకొచ్చేసానండి. ఇప్పుడు చూడండి, మనకి రైట్ సైడ్ వైపుకి, రైట్ హ్యాండ్ వైపుకి నాకు పాకెట్ కావాలి కాబట్టి ఏం చేయాలంటే రైట్ సైడ్ వైపుకి ఇలాగా ఇప్పుడు హ్యాండ్ అది మనకి కాళ్ళని అయితే సగానికి ఫోల్డ్ చేసేసాను. ఇక్కడ మనకి ఎలాస్టిక్ వస్తుంది అనమాట. ఇక్కడ వరకు మనకి ఫోల్డింగ్లోకి ఎలాస్టిక్ వెళ్ళిపోతుంది. సో అక్కడ నుంచి ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ వరకు అయితే కిందకి మార్కింగ్ వేసుకోవాలండి. ఎందుకంటే మరీ పైకి ఉందనుకోండి చేయి పెట్టడానికి పాకెట్లోకి ఇబ్బంది అవుతుంది. నేను 2 ఇంచెస్ తీసుకున్నాను, అంటే టక్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి 2 ఇంచెస్, అక్కడ నుంచి 7 ఇంచెస్ అనమాట. అంటే పాకెట్ ఓపెన్ అయ్యేది, మన హ్యాండ్ పడాలి కదా. కొంతమందికి చెయ్యి చిన్నగా ఉంటుంది హ్యాండ్, కొంతమందికి పెద్దగా ఉంటుంది కాబట్టి 7 ఇంచెస్ తీసేసుకుంటే మ్యాక్సిమం సరిపోతుంది. ఇప్పుడు పాకెట్ కోసం మ్యాక్సిమం 12 ఇంచెస్ అయితే లోతు ఉంటుందండి. వీళ్ళు 12 ఇంచెస్ లోతు అనేది సరిపోదు, మాకు ఇంకా లోపలికి కావాలన్నారు కాబట్టి నేనైతే 6 ఇంచెస్, అంటే మన హ్యాండ్ పెట్టామనుకోండి పాకెట్ లోపలికి కింద దాకా కొంచెం లోపలికి వెళ్ళాలి కదా హ్యాండ్ అంతా, 16 ఇంచులు అయితే నేను తీసుకుంటున్నాను. యాక్చువల్గా 12, 13 అయితే సరిపోతుంది. సో వాళ్ళు ఎక్కువ కావాలి అన్నారు కాబట్టి నేను 16 ఇంచెస్ వరకు నాకైతే లోతు కావాలి. ఆ లోతు కోసం నేను క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానంటే ఇప్పుడు నేను ఇలాగ సగానికి ఫోల్డ్ చేశాను కదా, కోరాస్ వైపు క్లోజ్ ఉండాలి. యాక్చువల్గా అయితే నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి ఓపెన్ పెట్టాను, ఒక స్టిచ్ వేసుకొచ్చేస్తాను, క్లోజ్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకోండి నీట్గా. ఫోల్డింగ్ చేయాలండి సగానికి. మనము బ్లౌజ్ని ఎలా కట్ చేస్తాం ఫోల్డింగ్ మీద అలా ఉండాలన్నమాట. అయితే నాకు ఇక్కడ పొడుగు సరిపోవట్లేదని కోరాస్ నా వైపుకు ఉన్నాయి కదా, అది క్లోజ్ చేస్తాను తర్వాత. ఇప్పుడు నేను మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత క్లోజ్ చేస్తాను. అంటే ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నట్టు అర్థమైంది కదా. పొడుగు వచ్చేసి 16 ఇంచులు తీసుకుంటున్నాను. నాకు పొడుగు వచ్చేసి అంటే మనకు హ్యాండ్ పడాలి కదా లోపల దాకా, అందుకుని రైట్ సైడ్ వైపుకి 6 ఇంచులు తీసుకుంటున్నానండి. సో ఈ లెఫ్ట్ సైడ్ వైపుకి 7 ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే మంచి షేప్ వస్తుంది నీట్గా. అందుకుని ఇలా బాక్స్ లాగా రెడీ చేసేసుకుని ఒక షేప్ ఇచ్చేసేయండి ఇలాగ నీట్గా రౌండ్గా. చూపిస్తాను, కెమెరా అక్కడ దాకా వెళ్ళలేదు, మళ్ళీ కిందకి దింపి చూడండి. ఇక్కడ 6 ఇంచులు, అక్కడేమో 7 ఇంచులు, పొడుగు వచ్చేసి 16 ఇంచులు. 16 ఇంచులు అవసరం లేదు, మీరు ఒక 14 వరకు పెట్టుకుంటే చాలు, కానీ కస్టమర్ రిక్వైర్మెంట్ అనమాట. ఇలా షేప్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు కటింగ్ చేస్తాను. మనకి ఇలాగ షేప్ రావాలన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో అయిపోయింది కదా. నా కోరాస్ అని ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. చూసారా, అలా ఫోల్డింగ్ ఉండాలి. యాక్చువల్గా క్లాతే ఫోల్డింగ్లో ఉండాలి. నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి నేను అలాగా క్లోజ్ చేశాను. ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ 7 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇది సీదా అనమాట. సీదా అనేది అడుగు భాగంలో ఉండాలి. సో ఇలా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా మనకి 7 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకున్నాం కదా, స్టార్టింగ్ ఎండింగ్ ఇలా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఒక డబ్బా షేప్ లాగా రావాలన్నమాట. ఇంక చూడండి చూపిస్తాను. ఇలాగా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇలాగ డబ్బా షేప్ లాగా రావాలి, ఎల్ షేప్ అనమాట. ఇలాగా డబ్బా షేప్ లాగా రావాలి. ఇప్పుడు ఎలాగైతే ఉందో అలా కుట్టుకొచ్చేస్తాను. చూడండి ఇలా కుట్టుకొచ్చేసాను అనమాట. స్టార్టింగు అలాగ స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ ఎండింగ్ ఇక్కడ లైట్గా ఇలా టక్ ఇచ్చేసుకుని, చూడండి ఇలా టక్ ఇచ్చేసుకుని ఓపెన్ చేసేసుకోవాలి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని టాప్ స్టిచ్ ఒకటి, పక్కకే ఒక పాదం ఇంచు స్టిచ్ ఇంకొకటి వేసుకుంటే మనకి ఫినిషింగ్ చూడడానికి నీట్గా ఉంటుంది. లోపల ఉన్న క్లాత్ కూడా బయటకు రాకుండా ఉంటుంది. సో ఇలాగ పెట్టేసుకుని ఇలా నీట్గా టాప్ స్టిచ్ పక్కనే పాదం ఇంచుతోటి ఇంకో స్టిచ్ వేసుకొస్తాను. అది లుక్ బాగుంటాను అనమాట. ఇలాగ స్టిచ్ చేసుకొచ్చేస్తాను నేను. చూడండి ఇలాగా స్టిచ్ వేసేసాను, అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగ ఓపెన్ చేస్తే మనకి లోపలి క్లాత్ ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే చూడండి ఇది ఉంది కదా, ఇలా పెట్టేసుకుని వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు అర్థం కాదు. ఇలా కార్నర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగ స్టిచ్ వేసుకుని వచ్చేయాలి. ఓకేనా, అర్థమైంది కదా. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. సో నేను అలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసానండి. సో పాకెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉల్టా తిప్పేద్దాం. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది పాకెట్ అనమాట. ఓకేనా, ఇలా పాకెట్ అయింది. లోపలికి పెట్టేసుకుంటే వీడియోని చూసుకుంటూ కటింగ్ చేయాలి. నేను అలాగే నేర్చుకున్నాను, వీడియోని చూసుకుంటూనే కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నాను. అప్పుడు వచ్చేసింది నాకు పర్ఫెక్ట్గా. సో ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఎగస్ట్రున్న క్లాత్ని చూసారా, ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని మనం బ్యాక్ పార్ట్ ఒక కాలు ఉంటుంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ లెగ్, బ్యాక్ పార్ట్లో కూడా ఒక లెగ్ ఉంటుంది కదా, దీని మీద పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. చూడండి ఇది బ్యాక్ పార్ట్ కాలు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి మీరు, ఇలా దీని మీద పెట్టేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ ఉంది కదా అక్కడి నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. పాకెట్ ఏమీ క్లోజ్ అవ్వదు, ఎందుకంటే మనం ఎగస్ట్రున్న క్లాత్ మీద వేస్తున్నాం. ఇలా కింద కాళ్ళ దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చేయండి. సో నేను అలాగే కుట్టుకుంటూ వచ్చేసాను. చూడండి ఇప్పుడు చూపిస్తాను, క్లారిటీగా వస్తుంది మీకు. సో ఇప్పుడు అంతా కూడా రెడీ చేశానండి. కాళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా ప్యాంటు హైట్ ఎక్కువ అనమాట, బాగా పలుచగా ఉంది క్లాత్. ఇప్పుడు చూడండి, చూసారా, ఇది మనకి కావాల్సినంత హైట్ వచ్చింది, 16 ఇంచుల వరకు ఇలా ఇలా వస్తుంది అనమాట. చూసారా పాకెట్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇంక ఇలా కింద దాకా వెళ్తుంది, అలాగే కావాలన్నారు. చూడండి ఫినిషింగ్ అనేది రెడీమేడ్ స్టైల్లో ఉంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకో చూసారా నీట్గా పల్చగా ఉందండి బాగా క్లాత్. ఇంకో చూడండి ఇది ఓపెన్ అనమాట, ఇలా పెట్టుకోవాలి.
14, 12, 12 మరీ తక్కువ అనుకుంటే పొడుగు ఒక 14 ఇచ్చుకోండి. ఇది 16 ఇచ్చాను. ఇప్పుడు నేను ఎలాస్టిక్ ఎలా కుడతాను చెప్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో పాకెట్ అనేది. సో ఇప్పుడు ఎలాస్టిక్ కోసం మీరు ఏం చేయాలంటే ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే చాలా రకాలుగా కుడతారు కానీ నాకు ఈ మెథడ్ అనేది ఈజీగా అనిపించింది. సో మీకు కూడా ఈజీగా అనిపిస్తే ఇదే మెథడ్ ఫాలో అయిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ ఇలాగా ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి మీరు నడుము లూజు 29 ఇంచులు ఉందండి మనకి. నేనైతే 30 ఇంచులతోటి అయితే నేను ఎలాస్టిక్ తీసుకున్నాను. చూపిస్తాను చూడండి. మనకి ఫ్రంట్ ఏదొస్తుందో చూసుకోండి ఫస్ట్. ఎటు వచ్చినా పర్లేదు, ఎలాస్టికే కదా, బొందైతే చూసుకోవాలి కానీ పాకెట్ ఎటు వచ్చినా పర్లేదు. మీరు ఏం చేయాలంటే ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ మనం ఎంతైతే ఖర్చులు ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంతా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నడుము దగ్గర స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. దీంట్లోకి మనం బొందు టైపులో అంటే నాడా టైపులో మన ఎలాస్టిక్ అనేది పంపిస్తామన్నమాట. నేనైతే అలాగే చేస్తాను. మీకు ఎలా ఈజీగా ఉంటే అలాగే ఫాలో అవ్వండి. చాలా రకాలుగా ఉంటుంది మనకి ఎలాస్టిక్ స్టిచ్చింగ్ అనేది. ఇది ఒక మెథడ్ అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను 30 ఇంచులతోటి ఎలాస్టిక్ అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్గా 29, మళ్ళీ మనం కుట్టుకుంటానికి ఖర్చు కావాలి కదా, అందుకని మొత్తానికి 30 తోటి నేను ఎలాస్టిక్ తీసేసుకుంటున్నాను. 30 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. ఎప్పుడైనా ఎలాస్టిక్ నడుము కన్నా ఒక 5 ఇంచులు తక్కువ తీసుకోవాలండి. అదొక విషయాన్ని బాగా గుర్తు. చాలామంది ఏం చేస్తారంటే ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని లోపలికి పంపిస్తారండి. నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట ఇలాగ పంపించడము. నాకు ఎన్నిసార్లు కుట్టినా కూడా నాకు ఎంత ఈజీగా అనిపించలేదు, ఏదో పెద్ద యుద్ధం చేసినట్టు అనిపించింది. తర్వాత ఇలా తీసేసిన తర్వాత ఇలాగ నాడ ఎక్కించుకునే మెథడ్లో అయితే ట్రై చేశాను, బాగా వచ్చింది. ఏదైనా సరే మన యూట్యూబ్లో మనం ఎన్ని నేర్చుకున్నా కూడా మనకి ఎటు వీలుగా ఉంటే అటే వెళ్ళాలండి. వాళ్ళు ఏదో చెప్పారని అదే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదనమాట. వాళ్ళు దారి ఒకటే చూపిస్తారు. ఇప్పుడు మీరు ఏదో ఒక టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, అక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలో చెప్తారు. కానీ వాళ్ళు వెళ్ళినట్టే మనం వెళ్ళాలని రూల్ లేదు, మనకి వీలైనట్టు మనం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను ఎలాస్టిక్ కుట్టేది ఎన్నో రకాలుగా చూశాను. ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా నాకు ఏదో యుద్ధం చేసినట్టు అనిపించేది, అంత ఇబ్బందిగా అంత కష్టంగా అనిపించేది. నాకు ఇది నాడా ఎక్కించేసుకుని కుట్టడం అనేది చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఫినిషింగ్ కూడా డిఫరెన్సే లేదు, సేమ్ ఫినిషింగ్ వచ్చింది. ఇలాగా నీట్గా ఎక్కించేసుకుంటామే, నీట్గా కూడా ఏం అవసరం లేదండి, నాడా ఎక్కించుకున్నట్టు ఎక్కించేసుకుంటామే, ఏమి ఊడిపోదు కూడా మిడిల్లో.
అదనమాట. మన యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకోవాలంటే వాళ్ళ మెథడ్లు మనం చూడాలి, ఫాలో అవ్వాలని రూల్ లేదు. మీ బ్రెయిన్ వాడి మీకు ఎటైతే ఈజీగా ఉంటుందో, ఇప్పుడు నేను చెప్తాను ఒక రకంగా, దానికన్నా బెటర్గా ఉంటే మీరు అదే ఫాలో అవ్వచ్చు అనమాట. అలా ఉంటుంది మనం యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం. ఇలా మొత్తం కూడా అంతా తీసేసి ఇప్పుడు నేను రఫ్ ఇచ్చేస్తాను. గట్టిగా ఇవ్వాలండి, ఊడిపోకుండా. ఒక 5-6 సార్లు ఇస్తే సరిపోతుందిలేండి. అయిపోయింది కదా. ఇప్పుడు నీట్గా అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఒక దుక్కున ఎక్కువ ఒక దుక్కున తక్కువ రాకుండా నీట్గా ఇలా పెట్టేసుకుంటే మళ్ళీ మధ్యలో ఒక స్టిచ్ వేసామనుకోండి, అంతే, మనకి సూపర్ ఫినిషింగ్ తోటి రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, సాగదీయండి. సాగదీసుకుని ఇక్కడ నేను ఓపెన్ చేసి పెట్టాను కదా ఎలాస్టిక్ కోసం, అది క్లోజ్ చేశాను అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అన్నీ కరెక్ట్గా సదిరేసుకుని లాగేయటమే, లాక్కుంటూ కుట్టేసుకుంటామే ఎలాస్టిక్ని. ఇలాగా ఇలా నీట్గా లాక్కుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నడుము లూజు కన్నా 5 ఇంచులు తక్కువ తీసుకోవాలని అంతే, ఇంకేం లేదు. అయిపోయింది. చూసారా ఎంత బాగా నీట్ ఫినిషింగ్ వస్తుందో. మీరు కూడా ట్రై చేయండి. మీ లెహంగాస్ అయినా సరే వేరే దాని మీదైనా సరే ఎలాస్టిక్ ఇలా వేసుకుంటే సరిపోతుంది.